నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
విజయనగరం పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు శాశ్వత భవనాన్ని ఏర్పాటు చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతిపత్రం అందజేశారు. ప్రస్తుతం డిగ్రీ కళాశాలను సంస్కృత కళాశాలలో నిర్వహిస్తున్నారని, డిగ్రీ కళాశాలకు శాశ్వత భవనం లేకపోవడం వల్ల విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
ప్రభుత్వ డిగ్రీ కళాశాల 2019లో శాంక్షన్ అయినప్పటికీ కూడా ఒక్క సంవత్సరం మాటే జూనియర్ కళాశాలలో రన్ అయింది. తర్వాత సంస్కృత కళాశాలలో కంటిన్యూగా షిఫ్ట్ వారీ పద్ధతుల్లోనే, అంటే అక్కడ సరియైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం, షిఫ్ట్ వారీ సిస్టమ్ అవలంబించడం జరిగింది. అయితే ఇది పర్మనెంట్గా ఈ 4-5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఒక్క బిల్డింగ్ కానీ వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడా కూడా వాళ్ళకి లేకపోవడం రూపంగా స్టూడెంట్స్ అలాగే ఉపాధ్యాయులు అందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇమీడియట్గా బిల్డింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం మా గ్రీవెన్స్ సెల్లో కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు అదితి మేడం గారికి కూడా ఆయన కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టి, గవర్నమెంట్లో లోకేష్ గారి దృష్టిలో పెట్టి వెంటనే ప్రభుత్వ కళాశాల బిల్డింగ్ని ఏర్పాటు చేయడానికి ఆవిడ కూడా పూర్తిగా కృషి చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.